బావా జాంకాయలు ఏరడం అయిపోయిందా?
లేదు కుమారి, ఇంకా ఉంది.
రండి మరి, భోజనం తెచ్చాను.
భోజనం తెచ్చావా?
ఆ,
సరే వస్తాను. ఏడు అలా గడ్డి తీసాను, అది తీసరికే సరిపోయా.
ఉహు.
పాప దేబెట్టేసావా?
ఆ, దిగబెట్టేశాను దిగబెట్టేశాను బావా.
ఏడు మరి కడుపు నొప్పి కొంచెం అందే, మరి ఏంటి పర్వాలేదా?
వేసాను, టానిక్ వేసి పంపించాను.
ఆ, మేడం గారు ఫోన్ చేశారు.
చేశారా? ఏమన్నారు?
ఏంటంటే పాప వీక్గా ఉంది అని అనేసాను.
ఉహు. ఆ, అన్నం తినట్లేదు అసలు.
అదే మేడం తినలేదు, అన్నం గట్రా తినలేదండి,
ఒంట్లో దానికి ఏంటి ఆరోగ్యం సరిగా లేదు.
ఇంట్లో బాగా నీరసంగా ఉందండి అని చెప్పాను.
ఉమ్.
చూడండి మరి ఏది కొట్టడం కొట్టడం కూడా చేయకండి అని అంటే అట్ట ఎట్లా కొడతామండి అని అంటాను.
ఉమ్.
విజయ మేడం
ఉమ్.
అమ్మ తెచ్చావలా?
అందే ముందు భయపడిపోయింది అమ్మ, రెండు రోజులు వెళ్ళలేదు కదా కొట్టేస్తారేమంటే, లేదమ్మా నేను ఫోన్ చేస్తాలే లేకపోతే ఆమెకే చేయమంటారులే అన్నాను. ఉమ్.
అలాగే కొట్టేస్తారు కదా. సరే భోజనం తెచ్చి ఆకలి వేసేస్తుంది మరి.
ఆ, పదండి.
ఎక్కడున్నాయి?
ఉమ్.
ఇక్కడున్నాయి. భోజనం చేసి మళ్ళీ తర్వాత వేస్తాను భోజనం. చూడు సిరిపతి కుమారి అలా తీకు రావట్లేదా?
రావట్లేదు, చాకలేదు కదా.
తీస్తానా? తా రా కుమారి, సిరిపోద్ది ఆకు పోద్ది, నేను తీస్తాను రా.
చూసాను రా మొత్తానికి.
తీస్తాను. మరి చాకలేదు కదా.
ఉమ్. బావ చెంచా పెట్టలే, మర్చిపోను.
చెంచా ఎందుకు?
చైతన్య తీసుకుంటారు అయితే.
ఏ కూర అయితే
దొండకాయ రొయ్యలు.
దొండకాయ రొయ్యలా?
రొయ్యలు. ఉమ్.
మంచి కూర కుమారి. దొండకాయలు మనమే కానీ రొయ్యలు సముద్రంవి.
కొన్నాను నేను, వచ్చాయి కదా.
సముద్రపు రొయ్యలు కదా.
ఉమ్.
అబ్బా ఉప్పు రేటు చాలా బాగుంటాయి కుమారి. చాలా చాలా బాగుంది. ఎంత బాగుందంటే ఎండిపోయినాయి కుమారి, చాలా బాగున్నాయి ఎండినవి, చాలా టేస్ట్గా ఉన్నాయి.
ఉమ్, ఎండు రొయ్యలే కదా.
సముద్రపు రొయ్యలు అంటే ఇంకా కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటాయి కదా, బాగుంటాయి.
ఉమ్.
మరి అనంతనే నువ్వు
ఆ, బావా ఏమి?
తిని మరి, నాకు తినాలంటే అంత ఎక్కువ తెచ్చావు.
సరే సరే.
కానీ తినిస్తే
ఆ,
జాంకాయలు మళ్ళీ తీసేద్దాం.
అలాగే అలాగే.
ఒక మూట వస్తుంది కాబట్టి.
ఉమ్.
అయినా చాలా బాగుంది కుమారి రొయ్యల కూర అయితే మాత్రం.
రొయ్యలు దొండకాయ
అదే సారీ, రొయ్యలు దొండకాయ కదా, చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది బావ కూర సూపర్.
కూర బాగుందంటే ఎవరు వండారు? కుమారమ్మ అంటే ఆశామాష ఏంటి?
పొగిడి కదా.
అటు మా డొంక సైడ్ వేసి కుమారి, ఆకు తక్కకూడదు, అటేసి అలానికేసి. పద, ఆ గిన్నె పట్టుకుని పద అక్కడికి, మరి అది తీసుకెళ్ళిపోతాం. ఇక్కడ మంచి మంచి మనవి చెడ్డవాళ్ళవే. ఎర్ర తీసా కుమారి. చేపలు తిన్నాం కదా, కొంచెం నీసు వాసన వస్తుంది, అందుకనే. ఆ గుంట నుంచి వచ్చి కుమారి.
పట్టుకో బావ సరిగ్గా.
సరిగ్గా పట్టుకున్నాను మళ్ళీ.
కింద పట్టు.
ఏమో అడ్డు వస్తుంది అంతే.
బాబా చూడు, చప్పటి పళ్ళు ఉన్నాయేమో,
చూస్తున్నాను కుమారి.
చిన్న పింజలాగా ఉన్నాయి.
ఇంకో ఇది రాలిపోయే, ఇది మంచి పండు.
రాలిపోయింది.
అంటే పండు అయిపోలేదు, మరి రెండు రోజుల్లోనే అయిపోద్ది. చిన్నవి చిన్నవి కుమారి. ఇంకా ఇంకో
అవును చిన్నవి.
కాయలన్నీ చిన్నవి. మరొక ఇంచుమించు ఒక నెల రోజులు పోవాలి. ఈ చెట్టు బాగా కాస్తుంది కుమారి, స్టార్టింగ్ చెట్టు బాగా బాగా కాయలే.
కాయదు అది, ఎప్పుడు కాయదు, ఒకటో రెండో కాస్తుంది, అది ఉడతలు తినేస్తుంది.
అవే ముగ్గించుకుంటాయి. అయిపోయినట్టేనా?
అయిపోయింది బావ,
సరేలే, అందులో వేసి సరిపోద్ది. ఏ కుమారి మొత్తం పట్టుద్దంటవా?
పట్టదనుకుంటున్నా.
ఓ పని చెయ్యి, ఓ రెండు మూడు రెండు మూడు కేజీల నుంచి బకెట్లో నుంచి మరి భుజం మీదకి ఎత్తినా పడిపోద్ది కదా.
బకెట్లో కొన్ని ఉండిపోయినా.
చూడ కిందకి పడిపోయింది ఒక కాయ. అగో ఇదిగోండి, ఈ రోజైతే ఈ మూట అయితే వచ్చింది. ఇదిగోండి, ఇది మొత్తం వెతికితే ఈ మూట అయితే వచ్చింది. తెల్లవారైతే నేను వచ్చేసాను, కుమార్ అయితే భోజనం తీసుకొని వచ్చింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. బాయ్.